అమ్మవారి ఫోటో వీడియోస్ చూస్తుంటే నాకైతే అమ్మవారి సన్నిధానంలోనే ఉన్నట్టు అనిపించిందండి. హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీళ్ళ అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు నగునూరులో జరిగే దుర్గాభవాని ఆలయంలో శివరాత్రి ఉత్సవాలు, అంటే మార్నింగ్ జరిగిన పూజలు ఇప్పుడు నాకు గ్రూప్లో ఉన్నాను కాబట్టి పెట్టారనమాట. సో అది మీకు ఫస్ట్ వినాయకుడు కనిపిస్తున్నాడు. విఘ్నాలను దూరం చేసే అధిపతి వినాయకుడు కాబట్టి ఫస్ట్ వినాయకుడిని పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, శివునికి అభిషేకం చేయడానికి ఎంత చక్కగా ఆలోచించారు చూసిండ్రా. ఒక పైప్ కనెక్షన్ ఇచ్చి లోపలికి గర్భగుడిలోకి వెళ్లకుండా పైప్లో వస్తే డైరెక్ట్ శివుని మీద పడేలా సెట్ చేశారు. లోపల డెకరేషన్ కూడా చాలా బాగుందండి. ఇది నగునూరులో ఉన్న శివుడు ఇలా ఉంటాడనమాట లింగ రూపంలో, వెనుక స్వామివారు. సో అమ్మవారు కూడా ఇవాళ చాలా బాగున్నారు, బంగారు తల్లిలా ఉన్నారు. చాలా డ్రెస్ కూడా సూపర్ ఉంది అమ్మవారిది. సో అక్కడ జరిగిన ఉత్సవాలను మనం ఇలా వీక్షించడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళకుండా అమ్మవారు మన దగ్గరకు వచ్చి నా నన్ను చూడు అన్నట్టు అనిపించింది. ఇదిగోండి, దుర్గా అమ్మవారి టెంపుల్లో హారతి ముందట ఉత్సవ విగ్రహం ఉంటుంది కదా అమ్మవారిది, ఉత్సవమూర్తి ముందు, వెనకాల వచ్చేసి ఇదిగోండి మా అమ్మవారు ఎంత బాగున్నారు చూడండి, నవదుర్గ. ఆమె చూస్తే మాటలేం రావండి. చాలా బాగా డెకరేషన్ చేశారు ఇవాళ. శారీ బాగుంది, సిల్వర్ కాస్ట్యూమ్ మొత్తం అమ్మవారికి, పసుపచ్చ ఫేసు. సో మనకి ఇవాళ దర్శనం అయిందనమాట. శివరాత్రి రోజు అయ్యవారి అమ్మవారి దర్శనం అయిందనమాట. ఇదిగోండి, అక్కడ అభిషేకాలు కూడా స్టార్ట్ అయిపోయింది. ఇవాళ నేను పెట్టే వీడియో ఏంటంటే, ఇదిగోండి సుబ్రహ్మణ్య స్వామి, నా ఇంట్లో ఉన్న లింగానికి అభిషేకం చేసుకున్నాను. ఆ వీడియో కంటిన్యూ చూడండి. కంటిన్యూ వీడియో చూడమని చెప్పి మీకు ఎడిటింగ్ చేసి పెట్టానా అండి. అమ్మ బాబు, ఇవాళ కాపీరైట్ మీద కాపీరైట్ పడుతుందండి ఏ మ్యూజిక్ పెట్టినా కానీ. అంటే శివాగి ఏంటంటే నువ్వు మాట్లాడమ్మా, నువ్వు సౌండ్స్ ఏం పెట్టకు అన్నట్టు అనిపించిందండి నిజంగా నాకైతే. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీళ్ళ వీడియో ఏంటంటే అందరికీ హ్యాపీ శివరాత్రి అండి. ఇవాళ మహాశివరాత్రి. ఎంతమంది ఎంతమంది ఫాస్టింగ్ ఉంటున్నారండి? నాకైతే నిలారము జాగారం అనమాట. సో ఈవినింగ్ కందగడ్డ ఫ్రూట్స్తోని ఒక పొద్దు ఇవ్వడము, మార్నింగ్ మళ్ళీ స్వామివారికి నైవేద్యం చేసుకొని పెట్టుకోవడం అనమాట. సో ఇదిగోండి ఇవాళ మా అమ్మవారు శివరాత్రి రోజు ఇలా ఏంటంటే నేను స్వామివారిని కూర్చోబెట్టుకున్నాను ఫస్టే, అది తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి, నా దగ్గర ఉన్న వెండి లింగం నంది ఉంది కదా, దానికి పంచామృల పంచామృతంతో వాళ్ళ అభిషేకం చేసుకుంటున్నాను. పంచామృతం పాలు, పెరుగు, చక్కెర, నెయ్యి, తేనె అన్నమాట. సో వీటితో రండి. సో నా దగ్గర ఈ వెండి శివలింగము నంది ఉంది కదా, వీటికి వల్ల అభిషేకం చేసుకుంటున్నాను అనమాట స్వామివారికి. ఏంటంటే పెద్ద ప్లేట్ లేదనమాట నా దగ్గర, ఒకటి ఇత్తడి గిన్నె ఉందన్నమాట. సో ఇత్తడి గిన్నె దీంట్లోనే వెండి ప్లేట్ కూడా పెడుతున్నాను అనమాట. సో స్వామివారికి ఇప్పుడు ఇందులోనే పంచామృతాలతోని అభిషేకం అనమాట. ఇదిగోండి స్వామివారిని కూర్చోబెట్టుకుంటున్నాను. సో ఇదిగోండి ఇలా కూర్చోబెట్టుకున్నాను స్వామివారిని. దీపారాధన అయిపోయిందండి. సో ఇప్పుడు అభిషేకం స్టార్ట్ చేద్దాము. సో ఇప్పుడు అభిషేకం స్టార్ట్ చేసుకుందామండి. యాక్చువల్లీ ఏంటంటే నేను ఇక్కడ అభిషేకంగా అంబాస్టోన్లో ఒక సాంగ్ సెలెక్ట్ చేసుకొని పెట్టాను అనమాట అండి. అది కాపీరైట్ పడింది. సో అది కాపీరైట్ పడింది కదా అని చెప్పేసి నా దగ్గర ఉన్న జనరల్ మ్యూజిక్ ఉంటుంది కదా, ఆ మ్యూజిక్ పెట్టాను. అది కాపీరైట్ పడింది. దాదాపు ఒక ఫోర్ టైమ్స్ ఎడిట్ చేసుకుంటూ అప్లోడ్ పెట్టి చేసుకునేసరికి ప్రతిసారి కాపీరైట్ పడిందండి. ఇవాళ ఏంటంటే శివాజ్ఞ ఏమి ఇచ్చాడు అంటే, నువ్వు మాట్లాడమ్మా, నువ్వు మాట్లాడకుండా వీడు మ్యూజిక్ పెడితే ఎలా అనుకున్నాడో ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ సో శివరాత్రి రోజు శివ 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 అనుకోవాలి కాబట్టి నాతోని నమ శివాయ నమ శివాయ అని అనిపించాడు అనమాట. సో మొత్తానికి నమ శివాయ అనుకుంటూ స్వామివారికి అభిషేకం చేసుకున్నాను. శివయ్యకు అభిషేకం అంటే చాలా ప్రీతికరం అన్నమాట. స్వామివారికి ఒక చెంబెడు నీళ్ళు పోస్తే అంతలా మనకు కోరిన వరాలు ఇస్తాడనమాట శివయ్య. కొంగు బంగారం అనమాట. సో శివుని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. సృష్టి స్థితి లయ కారకుడు శివుడు కాబట్టి మనము మెయిన్ శివరాత్రి గురించి ఒక చిన్న స్టోరీ అనమాట. ఏంటంటే నాకు మా అమ్మ చెప్పేది తను ఉన్నప్పుడు. సో శివరాత్రి శివునికి ఒక్కసారి ఫాస్టింగ్ స్టార్ట్ చేసాము అంటే అది మానేయొద్దని చెప్పేది మా అమ్మ. ఏంటంటే నేను దాదాపు సెవెంత్ ఎయిత్ క్లాస్లోంచి మాకు ఒక పొద్దు స్టార్ట్ అయిందనమాట. చిన్నప్పుడు శివరాత్రి చాలా ఘనంగా చేసుకునే వాళ్ళమండి. కొత్త బట్టలు వేసుకొని ఆ రోజు జాగారం ఉండి మళ్ళీ పొద్దున మళ్ళీ శివరాత్రి ఏంటంటే మనం జాగారం ఉండడం గ్రేట్ కాదండి. నెక్స్ట్ డే చుక్కలు చూసే వరకు పడుకోవద్దు అంటారనమాట. సో మా అమ్మనైతే ఉండేది అలా. సో మేము కూడా ఉండేవాళ్ళమండి. కాకపోతే ఇక కొద్ది కొద్ది సంవత్సరాలు అలా ఉండదు కదా, ఒక అన్ని సంవత్సరాలు ఒకలాగా ఉండవు కదా. సో మెయిన్ ఏంటంటే శివుడికి ఈ రోజు ఉన్న జాగారం కంటే మనం ఏ రోజైతే నెక్స్ట్ డే సాయంత్రం చుక్కల్ని చూసే వరకు ఉంటామో దాని ఫలం ఎక్కువ ఉంటుంది అని అంటారనమాట. సో ఇక నైట్ ట్వెల్వ్ వరకు ఉందాము అని కొంతమంది, నైట్ వన్ వరకు ఉన్నాను కదా అని కొంతమంది అనుకుంటారు. మళ్ళీ ఏంటంటే నెక్స్ట్ డే ఒక పొద్దు చేసి మంచి నిద్ర తీద్దాం అనుకుంటారు, కునుకు తీద్దాం అనుకుంటారు కదా. సో అది ఉన్న పుణ్యం కూడా ఉండదంట అండి. ఏంటంటే మనం జాగారము అంటే సేమ్ ఏ రోజైతే స్టార్ట్ చేసామో, అంటే మనము శివరాత్రి పూజ ఈవినింగ్ సిక్స్ తర్వాత స్టార్ట్ అవుతుంది. స్వామివారికి పూజ అయిపోయి స్వామికి కొబ్బరికాయలు కొట్టి తీర్థప్రసాదం పెట్టి మనం తీసుకున్న వరకు కూడా ఎయిట్ అవుతుందన్నమాట. సో ఎయిట్ ఓ క్లాక్కి మన నిష్ట మొదలైతే నెక్స్ట్ డే ఎయిట్ వరకు ఉండాలన్నమాట. అంటే ఒక్కరోజు శివుని ధ్యాసలో, మళ్ళీ నెక్స్ట్ డే చుక్కల్ని చూసి పడుకోవాలని అనేవారు మా అమ్మ అమ్మ. సో అందుకని నాకు అలా తెలుసు అనమాట. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క సంవత్సరం ఉంటాను, ఒక్కొక్క సంవత్సరం ఉండమండి, రియల్గా చెప్తున్నాను. ఎందుకంటే అంత ఇయర్ ఒక్కలాగా ఉండదు కదా. మన
ఇదిగోండి స్వామివారికి అభిషేకం అయిపోయింది. ఇప్పుడు స్వామివారిని అలంకరించుకుందాం.
స్వామివారి అలంకరణకి విభూది అండి. స్వామివారు విభూతి తప్ప ఏమీ స్వీకరించరు, అంటే భస్మం అని కూడా అంటాము. సో ఈ భస్ ఈ విభూ మన ఊబుదుండ అని అంటామన్నమాట. విభూతిని ఊబుదుండ అని కూడా అంటారు. సో మామూలుగా మన బయట మార్కెట్లో దొరికే వాటికంటే ఇది విభూ విభూదుండ ఆవు పేడతో చేస్తారండి. అది చాలా తేలిగ్గా ఉంటుంది, బరువు అంటే అల్కగా ఉంటుంది అనమాట. సో గట్ బరువుగా ఉండదు. మనం షాప్లో ఉన్నది ఏంటంటే ఇట్లా వెయిట్ ఎక్కువ ఉండి ఇట్లా బండలాగా ఉంటుంది అనమాట. సో అది కాకుండా ఇది ఈ వీపుదుండ మట్టుకు వేములవాడలో దొరుకుతుందండి, వేరే ఎక్కడ దొరకదు. ఎందుకంటే శివక్షేత్రం కాబట్టి వేములవాడలో ఖచ్చితంగా దొరుకుతుంది. కాకపోతే అది అన్ని షాప్స్లో ఉండదు, మళ్ళీ ఒకటి రెండు షాప్స్లోనే ఉంటుంది. అతి తేలిగ్గా ఉంటుంది అన్నట్టు, బరువు రూపంలో మట్టుకు చాలా తేలిగ్గా ఉంటుంది. నేనైతే షాక్ అయిపోయాను అనమాట, ఎందుకు ఇంత తేలిగ్గా ఉందంటే ఇది ఓన్లీ ఆవు పేడతోనే చేస్తారు దీన్ని, దీంట్లో వేరే ఏం యూజ్ చేయరు. మన మామూలుగా మన వీపుదుండ ఏంటంటే మన సున్నం గడ్డ లెక్క ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇది తేలిగ్గా ఉంటుంది. సో ఇది కూడా నాకు తెలియకపోయేది. మా మామయ్య వాళ్ళ చెల్లెలు తను బాంబేలో ఉంటుందన్నమాట. సో తనతో వేములవాడలో ఒకసారి వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు తను అందనమాట, వీపుదుండ కొనుక్కోవాలి అంటే అన్నీ దొరుకుతాయి కదా అంటే, లేదమ్మా అది ఇలా ఉంటుంది ఇది ఇలా ఉంటుంది అని చెప్పిందనమాట. సో పెట్టేదేదో మంచిది పెడితే అయిపోతుంది అని చెప్పేసి నేను కూడా వేములవాడ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట.
ఈ పువ్వు అండి గోగు పువ్వు అంటారు. ఈ పువ్వు స్వామివారికి ఇష్టం అన్నమాట. సో అయిపోయింది స్వామివారికి అభిషేకము, అలంకరణ అయిపోయింది. ఇది పువ్వులతోని అలంకరించుకున్నాను కూడా. సో ఇప్పుడు స్వామివారిని యథాస్థానంలో కూర్చోబెట్టుకుంటాను. స్వామివారికి వాళ్ళ నైవేద్యం వచ్చేసి కందగడ్డ, స్వీట్ పొటాటో అంటాం దీన్ని, కందగడ్డ అన్నమాట. అరటిపండు, కందగడ్డ అండ్ అరటిపండు. సో ఇదండి నా పూజ అయిపోయింది. ఇదిగోండి వల్ల చేసుకున్న లింగానికి అభిషేకం. ఇదిగోండి నా లింగం.
ఇదిగోండి పూజ అయిపోయింది. మొన్ననే దేవుళ్ళని కడుక్కున్నాను కదా, మీకు వీడియో నిన్ననే అప్లోడ్ చేశాను. స్వామివారిది నా పూజ రూము మార్చుకున్నాను అని చెప్పేసి. ఇదిగోండి ఎంత బాగుంది కదా. జస్ట్ ఒక లైట్ కలర్ వేస్తేనే రూము కొంచెం ఎక్స్పాండ్ అయినట్టు అనిపిస్తుంది, అంటే పెద్దగా అనిపిస్తుంది అండి. ఇక్కడ దగ్గరకు వచ్చి చూస్తే ప్లెజెంట్గా అనిపిస్తుంది. అంటే వైట్ కలర్ ఉండేసరికి మనసుకు అదో హాయ్ అనమాట. చూసేంట ఎంత నీట్గా అయింది, అంత నీట్గా అయింది. ఇదిగోండి మా శివయ్య. యాక్చువల్లీ ఈ లింగానికి ఎప్పుడు అభిషేకం చేసేదాన్ని, బట్ ఇది మార్బుల్ స్టోన్ మీద కిందికి వాటర్ ఉండేసరికి నల్లబడుతుంది అనమాట. సో అందుకని దాన్ని జస్ట్ ఇట్లా పెట్టుకుంటున్నాను పూజ రూమ్లో. ఇదిగోండి గౌరమ్మ, మైనం గౌరమ్మ. ఇదిగోండి మా అమ్మవారు ముద్దుగా రెడీ కూర్చుంది. వాళ్ళ అమ్మవారికి కనకంబరాల పూలు కూడా దొరికినాయి అనమాట నాకు. ఇదిగోండి కనిపించేవి కనకంబరాలు. నా ఫేవరెట్ ఫ్లవర్ కనకంబరం అనమాట. సో మా అమ్మవారికి ఇలా శుక్రవారం కాబట్టి ఇలా అలంకరించుకున్నాను. ఇక కామాక్షి అమ్మవారు. ఇదిగోండి లక్ష్మీ అమ్మవారికి, సత్యనారాయణ స్వామికి ఇలా అలంకరించుకొని ఇప్పుడు అభిషేకం చేసుకున్న పంచామృతం మనకి ఇప్పుడు ఇది తీర్థం అన్నమాట. ఇదిగోండి స్వామివారికి అభిషేకం చేసుకున్నాను కాబట్టి నైవేద్యం కూడా కందగడ్డ, ఒక అరటిపండు పెట్టుకున్నాను. సో ఇది పల్టిన శివరాత్రి రోజు జనరల్ పూజ అనమాట. ఇక సాయంత్రం ఏంటంటే five o'clock six o'clock అట్లా మళ్ళీ ఒకసారి స్నానం చేసేసి లింగయ్య లింగ సారీ శంకరుణ్ణి లింగయ్యను అంటున్నాను, శంకరుణ్ణి వేరే ప్లేస్లో కూర్చోబెట్టుకొని అఖండ దీపం పెట్టుకుంటాను అనమాట. గండ దీపము కంచెట్లలో ఆయిల్ పోసి. సో ఇదండి నా ఇవాళ పూజ. ఇవాళ ఫ్రైడే కాబట్టి ఇదిగోండి స్టవ్ కూడా మొత్తం నీట్గా చేసుకున్నాను అనమాట. కడుక్కొని ఇలా స్వామివారికి ఇక్కడ నైవేద్యం అంటే నైవేద్యం అంటే కందగడ్డ కదా చేస్తా అని చెప్పేసి ఇదిగోండి స్టవ్ను ఇలా పూజించుకొని పెట్టుకున్నాను అనమాట. రాత్రి స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇదిగోండి స్వామివారిని ఈవినింగ్ కోసం ఇలా కూర్చోబెట్టుకున్నాను అనమాట. సో ప్రస్తుతానికి ఇంకేం సెలబ్ అంటే స్టార్ట్ చేయలేదు, బట్ ఈవినింగ్ కోసం ఇక్కడ మార్నింగ్ ఇలానే కూర్చోబెట్టేసుకున్నాను అనమాట. మనకి ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకని చెప్పేసి ఇలా ఫస్టే కూర్చోబెట్టుకున్నాను. స్వామివారికి కంకి, శనగల చెట్లు, ఒకటి కీరదోస, అరటిపళ్ళు, ఊబుదుండ అంటాం కదా, ఇదేంటంటే ఆవు పేడతో చేసిందండి, వేములవాడలో తీసుకొచ్చాను అనమాట. సో ఇది శ్రేష్టం అనమాట. మామూలుది ఏదో సున్నంలాగా ఉంటుంది, ఇదైతే ఆవు పేడతో చేస్తారంట. సో అందుకని ఈ ఊపుదుండను తీసుకొచ్చాను అనమాట శివరాత్రి మన వేములవాడ వెళ్ళినప్పుడు. ఇదిగోండి మా శివయ్య. సో ఇదిగోండి మా అమ్మవారు ఇవాళ మళ్ళీ చామంతి పూల దండతో దర్శనమిస్తుంది మనకి.
ఇదిగోండి హాల్లో ఉన్న కలశంలో ఇవాళ పూలు ఇలా పెట్టానమాట, మామిడి ఆకులతోని. ఇలా బాగుంది కదండి, కొంచెం ఇన్నోవేటివ్గా ఆకులు పెట్టాను అనమాట. అవి చూడండి ఇక్కడికి వస్తే వచ్చినాయి ఆకలికి. సో ఇది కూడా ఈశాన్య మూల మూల కలశం అనమాట. దీంట్లో కూడా ఇలా ఆకులతోని ఇవాళ నాకు సేమ్ కలశం లాగానే అనిపిస్తుందండి. మన పూజకు పెట్టుకుంటాం కదా కలశం, అలానే అనిపిస్తుంది. ఇందులో కూడా మామిడి మామిడాకులు అవన్నీ పెట్టేసరికి. ఇది ఇంటి ముందు తులసి కోట. దీపం కూడా పెట్టుకోవడం అయిపోయింది తులసమ్మకి. ఈ తులసమ్మకి కూడా ఒకసారి పెయింట్ వేయాలనుకుంటున్నాను, వీలు అవ్వట్లేదు. ఇదిగోండి ఇది బయట కలశం ఇలా ఉంటుంది చూసారా బయట. ఇదిగోండి మళ్ళీ వాళ్ళ స్పెషల్ జాజుతో ముగ్గేసుకున్నాను అనమాట. జాజు జాజు పెట్టి దాంట్లో ఒకటి తామర పువ్వు. ఇది నా ఏంటంటే రోజు ముగ్గు ఇదే వేస్తున్నా అండి, తామర పువ్వు. ఇదిగోండి మామిడాకుల తోరణంలా తోరణంలా కాకుండా ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది మాది. ఇంట్లో లోపలికి వస్తుంటేనే అమ్మవార్లు దర్శనమిస్తారు. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thanks అండి, thanks for watching. So అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ శివరాత్రి. అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను. ప్లస్ మళ్ళీ ఈవినింగ్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాం మిమ్మల్ని. ఈవినింగ్ అఖండ దీపం పెట్టుకుంటాను కదా, సో ఆ పూజ ఎలా జరిగిందో కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో thanks అండి, thanks for watching, bye.
ఒక్క నాలుగైదు సార్లు ఎడిటింగ్ చేశానండి, ఏ వాయిస్ పెట్టిన వాళ్ళ కాపీరైటే పడింది. సో శివయ్యకు నా నోరుతో నేను చెప్పడం ఇష్టం అనుకుంటా. సో ఇదండి మా శివుని అభిషేకము. నా దగ్గర ఒక శంకు ఉంది, ఒక చిన్న డమరకం కూడా ఉంటుంది. ఇదిగోండి అమ్మవారు మాత్రం నిజంగా నాకు చాలా మనసుకు ఆనందం వేస్తుందండి అమ్మవారు చూస్తుంటే. సో తను నేను నాకైతే అమ్మవారి సన్నిధానంలో ఉన్నట్టు అనిపిస్తుందండి. ఆ ఫొటోస్ అక్కడి నుంచి వచ్చిన వీడియోస్ చూస్తుంటే మటుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసుకి. మనస్తృప్తికి మించిన ఆస్తి లేదని కూడా అంటారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అమ్మవారి దగ్గరికి నేను వెళ్ళకున్నా అమ్మవారి దగ్గరికి వెళ్ళిన ఆనందం కలుగుతుందండి. అమ్మవారి నగునూరు నుంచి వచ్చిన ఫొటోస్ వీడియోస్ చూస్తుంటే అమ్మవారివి. ఇదండి ఇవాళ వీడియో. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం అండి. ఇదిగోండి నా అమ్మవారు, నా పూజ రూమ్లో అమ్మవారు ఎలా ఉందండి.